ఈ డ్రెస్ నాది కాదండి, ఇది మదర్ ఫీడింగ్ డ్రెస్ అనమాట. కొద్దిగా సన్నగా అమ్మాయిదే కుట్టాను, మీకు చూపించాలనేసి అయితే చూపిస్తున్నాను అనమాట. వేసుకుని లూజ్ కుట్లు పెట్టుకొని మీకు వేసుకొని చూపిస్తున్నాను. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. మనం వేసుకున్న తర్వాత కూడా మనకు అది జిబ్బులు అనేవి వేసుకున్నట్టుగా అస్సలు కనిపించదు అనమాట. అసలు అక్కడ జిబ్బులు ఉన్నట్టు అసలు తెలియకుండానే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. అది ఎలాగనే చూపిస్తాను. సో చూడండి, ఆల్రెడీ ఒకటైతే కుట్టి పెట్టాను కదా, ఈ విధంగానే కుట్టుకోవాలని చూపిస్తాను. సో చూడండి, ఇట్లా ప్రిన్సెస్ కట్ మీద ఇట్లా కటింగ్ అనేది చేసుకొని ఇట్లా జిబ్ అనేది ఓపెన్ చేయక ముందుకి ఇట్లా అనేది ఒక చిన్నదానికి ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అంటే మనకు ప్రిన్సెస్ కట్ లో ఒకటి చిన్నది ఇట్లా కానొస్తుంది కదా, దీనికి అనమాట. మళ్ళీ ఇక్కడ రెండో దాని మీద ఇట్లా దాని మీద కప్పేస్తూ ఇది అనేది వేసుకోవాలి. ఇంకొకటి ఉంది కదా, ఇది ప్రిన్సెస్ కట్ది సెంటర్ లో పార్ట్, దీన్ని ఇది కప్పేస్తూ దీనిపైన రానియాలి. ఇది ఒక చిన్న ట్రిక్ అనేది ఉంటాయి. ఇది చూడండి, జిబ్బు కొంచెం కిందికి కిందికి తీసేసి ఒకదాని మీద ఒకటి జిబ్బు అనేది ఇలా పెట్టేసుకొని దీని మీద ఇట్లా కుట్ట అనేది రానిచ్చామనుకోండి, మనకు ఓపెన్స్ అనేవి అసలు జిబ్బు ఉండేది తెలియకుండా ఉంటుంది అనమాట. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫుల్ వీడియో కూడా నేను ఇస్తాను, చూసేసేయండి మన ఛానల్.